ప్రశ్న: ఒక తరగతిలో 10 మంది విద్యార్థుల మార్కుల సరాసరి 15, 25 మార్కులకు. వారిలో కరిష్మా అనే విద్యార్థి మిగిలిన 9 మంది విద్యార్థులను అడిగి తనకన్నా ఎన్ని మార్కులు ఎక్కువ లేక తక్కువ అనే వివరాలను సేకరించింది. ఆ వివరాలను -8, -6, -3, -1, 0, 2, 3, 4, 6 అయినా ఈమెకు వచ్చిన మార్కులు ఎన్ని? జవాబు: ఈ ప్రశ్నలో ఒక తరగతిలో 10 మంది విద్యార్థుల మార్కుల సరాసరి 15 అని ఇచ్చారు. Is equal to 15. అయితే 10 మంది విద్యార్థుల మార్కుల మొత్తం ఎంతవుతుంది? 10 మంది విద్యార్థుల మార్కుల మొత్తం is equal to 10 into 15 అవుతుంది. 10 ఇంటూ 15 అంటే దాని విలువ 150. 150 మార్కులు. మనకి ప్రశ్నలో కరిష్మా అనే విద్యార్థి మిగిలిన 9 మంది విద్యార్థులను అడిగి తనకన్నా ఎన్ని మార్కులు ఎక్కువ లేక తక్కువ అనే వివరాలను సేకరించింది అని ఇచ్చారు. అంటే మనకి ప్రశ్నలో 9 మంది విద్యార్థుల మార్కుల వివరాలు ఎంతని ఇచ్చారు? Is equal to -8, -6, -3, -1, 0, 2, 3, 4, 6. ఇవేంటి? కరిష్మా మార్కుల కన్నా తక్కువ మరియు ఎక్కువ మార్కులు. ఇప్పుడు మనం కరిష్మా మార్కులను ఎక్స్ అని అనుకుందాము. Is equal to X. ఇప్పుడు మరి 9 మంది విద్యార్థుల మార్కులు ఏమవుతాయి? ఇక్కడ -8 ఉంది అంటే దీన్ని ఎలా రాయొచ్చు? ఎక్స్ మైనస్ 8గా రాయొచ్చు, comma x minus 6, comma x minus 3, comma x minus 1, comma ఇక్కడ 0 ఉంది అంటే దీన్ని ఎలా రాయొచ్చు? ఎక్స్ మైనస్ 0గా రాయొచ్చు. అంటే ఎక్స్ కామా 2 అంటే ఎక్స్ ప్లస్ 2, కామా ఇక్కడ 3 ఉంది అంటే ఎక్స్ ప్లస్ 3, కామా ఎక్స్ ప్లస్ 4, comma X plus 6. మనకి ప్రశ్నలో ఏం కనుక్కోమన్నారు? కరిష్మాకి వచ్చిన మార్కులు ఎన్ని అనేవి కనుక్కోమన్నారు. ఇక్కడ 10 మంది విద్యార్థులకు వచ్చిన మొత్తం మార్కులు ఎంత? 150. అంటే ఇప్పుడు మనం దీన్ని ఎలా రాయొచ్చు? X minus 8 plus x minus 6 plus x minus 3 plus x minus 1 plus x plus x plus 2 plus x plus 3 plus x plus 4 plus x plus 6 is equal to 150 అవుతుంది.
ఇక్కడ మనకి మొత్తం 10 ఎక్స్లు ఉన్నాయి. అంటే దాన్ని ఎలా రాయొచ్చు? 10 ఎక్స్గా రాయొచ్చు. మైనస్ మైనస్ 8 మైనస్ 6 అంటే దాని విలువ మైనస్ 14, మైనస్ 14 మైనస్ 3 అంటే మైనస్ 17, మైనస్ 17 మైనస్ 1 అంటే మైనస్ 18, ప్లస్ 2 ప్లస్ 3 అంటే దాని విలువ 5, 5 ప్లస్ 4 అంటే 9, 9 ప్లస్ 6 అంటే 15 is equal to 150. 10x minus 18 plus 15 అంటే దాని విలువ మైనస్ 3 is equal to 150. ఇప్పుడు ఈ మైనస్ 3ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే మనకి ఎలా వస్తుంది? 10x is equal to 150 plus 3. 10x is equal to 150 plus 3 అంటే దాని విలువ 153. ఇప్పుడు ఈ 10ని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే మనకి ఎలా వస్తుంది? X is equal to 153 by 10. 153 by 10 అంటే దాని విలువ 15.3. ఇక్కడ x అనేది ఏంటి? కరిష్మాకి వచ్చిన మార్కులు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరొక ఉదాహరణను చూద్దాము. ప్రశ్న 3.3, 3.5, 3.1, 3.7, 3.2, 3.8 రాసుల యొక్క మధ్యగతము ఎంత? జవాబు. ఇక్కడ ఇచ్చిన రాసులేంటి? 3.3, 3.5, 3.1, 3.7, 3.2, 3.8. ఇప్పుడు ఈ రాసులను ఆరోహణ క్రమంలో రాద్దాము. అంటే 3.1, 3.2, 3.3, 3.5, 3.7, 3.8. ఇక్కడ మొత్తం ఎన్ని రాసులు ఉన్నాయి? 6 ఉన్నాయి. అంటే n is equal to 6 అవుతుంది. 6 అనేది సరి సంఖ్య. అంటే దీని మధ్యగత సూత్రం ఏంటి? మధ్యగతం is equal to n/2, n/2 plus 1ల సరాసరి. ఇక్కడ n అంటే ఎంత? 6 is equal to 6/2, 6/2 plus 1.
Is equal to 6/2 అంటే 3, 3 + 1 is equal to 3, 3 + 1 అంటే 4. ఇప్పుడు మనం 3, 4ల సరాసరి చేద్దాము. 3, 4ల సరాసరి అంటే ఏంటి? ఇక్కడ మూడో స్థానంలో ఎంత ఉంది? 3.3, నాలుగో స్థానంలో 3.5. అంటే ఇప్పుడు మనం 3.3, 3.5ల యొక్క సరాసరి చేయాలి. Is equal to 3.3 plus 3.5 by 2 అవుతుంది. Is equal to 3.3 plus 3.5 అంటే దాని విలువ 6.8 డివైడెడ్ బై 2. 2 6.8లో 3.4 సార్లు పోతుంది. ఈ 3.4 అనేది ఏంటి? కావాల్సిన మధ్యగతము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.